Hello everyone, welcome to Siri's fashions. ఈ శారీ అనేది ఫ్రాక్కి ఎలా కట్ చేయాలి అని అడిగారు, అందుకని చెప్పేసి చూపిస్తున్నాను వీడియోలో. టోటల్ శారీ ఉంటుంది కదా, శారీ తీసేసుకొని పళ్ళు సైడు 2 మీటర్స్ తీసేసుకోండి ఓనీ కోసము. 2 మీటర్స్ తీసుకున్న తర్వాత శారీ మొత్తం ఉంటుంది కదా, ఇంకా ఆ శారీని మెజర్ చేసేసుకోండి. 2 మీటర్స్ అయితే అనేది ఖచ్చితంగా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. బాడీ కోసము అండ్ ఓనీ కావాలనుకుంటే ఓనీ కోసము, లేకపోతే మొత్తం ఫ్రాక్కే యూజ్ చేసుకోవచ్చు. అలా నాకు లెంత్ అనేది 43 ఇంచెస్ అండి. లెంత్ ఎలా చూసుకోవాలంటే భుజం ఉంటుంది కదా, భుజం నుంచి మన shoulder to floor length check చేసుకోవాలి. Shoulder to floor length check చేసుకుంటే 43 ఇంచెస్ వచ్చింది ఆ పాపకి. 43 ఇంచెస్లో పైనుండి కిందికి పెట్టుకొని 43 ఇంచెస్ కొట్టేసుకొని పెట్టేసుకోండి మార్క్. పెట్టుకున్న తర్వాత ఏం చేయాలి, దాంట్లో మనకి బాడీ లెంత్ ఉంటుంది కదా, బాడీ లెంత్ ఎంత 12 ఇంచెస్ పెట్టాలి. బాడీ లెంత్ ఆ 12 ఇంచెస్ మైనస్ చేసేసుకోండి 43లో. దాంట్లో 12 ఇంచెస్ తీసేస్తే 31 వస్తుందండి. 43లో 12 ఇంచెస్ మైనస్ చేసేస్తే 31 వస్తుంది. దానికి ఒక 7-8 ఇంచెస్ ఎక్స్ట్రా పెడుతున్నాను క్లాత్, ఎందుకంటే లోపలికి ఫోల్డ్ చేయడం కోసము, మనకు పిల్లలు పెద్దగా అయినా కూడా అది ఇప్పుకోవడం కోసమని ఒక 8 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా పెట్టేసి దానికి 31కి 8 ఇంచెస్ యాడ్ చేయండి. 39 ఒక 40 ఇంచెస్ అలా పెట్టుకొని కట్ చేసుకోండి. మొత్తము కింద నుండి 40 ఇంచెస్ మార్క్ పెట్టుకొని కట్ చేసుకోండి. జాగ్రత్తగా చూసుకొని చుట్టూ ఒక క్లాత్కి మొత్తం 40 ఇంచెస్ అలా మార్క్ పెట్టుకొని కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము లైనింగ్ పీస్ని ఎలా కట్ చేయాలంటే ఇలా 4 ఫోల్డింగ్స్ చేయాలి. ఖర్చులు అనేటివి ఇవి అటు సైడ్ ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఇలాగ ఉండాలి. ఇంతకుముందు అడిగారు 4 ఫోల్డింగ్స్ ఎలా చేసుకోవాలని. ఆ 4 ఫోల్డింగ్స్ అనేవి ఇలా చేయాలి. చిన్నపిల్లలకైతే ఇంత లెంత్ సరిపోతుంది, ఇలా చేసుకుంటే సరిపోతుంది. టోటల్ నేను బాడీ అనేది 13 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఖర్చుల కోసము ఒక పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు పోతుంది కాబట్టి నేను 13 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. కింద ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం మార్క్ చేసుకున్నాను. మార్క్ చేసుకొని ఖచ్చితంగా ఖర్చుకు అనేది మార్క్ చేసుకోవాలి. మళ్ళీ తర్వాత పైన 12 ఇంచెస్ సేమ్ 13 ఇంచెస్ అదే 12.5 ఇంచెస్ మార్క్ చేసుకుంటున్నాను. మార్క్ చేసేసుకున్న తర్వాత దానికి ఇప్పుడు మనం షోల్డర్ లెంత్ తీసుకోవాలి. మార్కింగ్స్ అనేవి జాగ్రత్తగా చేసుకోండి. షోల్డర్ లెంత్ ఎంత తీసుకుంటున్నానంటే 2.5 తీసుకుంటున్నాను. షోల్డర్ లెంత్ మొత్తం టోటల్ 5, దాంట్లో నేను 2.5, మళ్ళీ 2.5 ఏమో షోల్డర్కి తీసుకుంటున్నాను. షోల్డర్ విడ్త్కి ఏమో 2.5, షోల్డర్కి ఏమో 2.5, రెండింటికి 2.5 2.5 తీసుకొని ఒక పావించు పావించు ఖర్చు అనేది పెట్టుకోవాలి. అలా పావించు పావించు ఖర్చు పెట్టుకున్న తర్వాత కిందికి మనము ఆర్మ్ రౌండ్ తీసుకోవడం కోసము 5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోండి. తర్వాత దాన్ని అలా స్ట్రైట్గా పెట్టి రైట్ సైడ్ మార్క్ చేసుకున్న తర్వాత నెక్ అనేది ఇలా క్రాస్గా పెట్టి మెజర్ చేసుకోవాలి. ఎప్పుడైనా 5 ఇంచెస్ నెక్ 5 ఇంచెస్ పెడుతున్నాను ఫ్రంట్ నెక్ అనేది. ఇంకా ఏం పెట్టలేదు, జస్ట్ బాక్స్ డ్రా చేసుకోండి. ఫస్ట్ ఇలా స్ట్రైట్గా పెట్టేసి బాక్స్ డ్రా చేసేసుకోండి. ఇక్కడ సేమ్ పైన 2.5 ఇంచెస్ పెట్టాం కదా, అలాగే మెజర్ చేసుకొని 2.5 ఇంచెస్కి అలా బాక్స్ డ్రా చేసుకోండి. ఖర్చు కోసం పైన ఖచ్చితంగా పెట్టాలి. ఇలా టోటల్గా డ్రా చేసుకొని ఒక బాక్స్ అనేది డ్రా చేసుకోవాలి. ఫస్ట్ ఎప్పుడైనా బ్యాక్ సైడ్ అయినా ఫ్రంట్ సైడ్ అయినా మనము నెక్ కట్ చేసే ముందు బాక్స్ అనేది ఖచ్చితంగా డ్రా చేసుకోవాలి. ఇలా సేమ్ షోల్డర్స్కి కూడా ఖర్చు వదిలిపెట్టేసి అలా మార్క్స్ అనేవి చేసుకోండి. ఖచ్చితంగా నీట్గా మార్క్స్ చేసుకోండి. మళ్ళీ తర్వాత మనం మెజర్ చేసినప్పుడు మన ఆర్మ్ రౌండ్ అనేది కొంచెం తక్కువ వస్తే మళ్ళీ పైకి అనేది మార్చుకోవచ్చు. ఖచ్చితంగా అలా మార్క్ చేసుకొని చూసుకోండి. ఇప్పుడు నాకు నడుము లూజ్ అనేది 23 ఉంటుంది. 23 నడుము లెంత్ అనేది 23 ఉంటుంది. దాన్ని 4 పార్ట్స్గా డివైడ్ చేస్తున్నాను, ఎందుకంటే దీంట్లో 4 ఫోల్డింగ్స్ వచ్చాయి కదా. ఆ బాడీకి ఫ్రంట్ సైడ్ 2 వస్తాయి, బ్యాక్ సైడ్ 2 వస్తాయి. అలా 4 ఫోల్డింగ్స్ వేసేసుకుంటే ఇంత వచ్చింది. దాన్ని క్లాత్ పైన మార్కింగ్ చేసుకొని క్లాత్ పైన పెట్టుకొని మార్క్ చేసేసుకోవాలి. అలా మార్క్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఖర్చు కోసము ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకుంటున్నాను. 1 ఇంచ్ అయినా పెట్టుకోవచ్చు. హాఫ్ ఇంచ్ అలా ఖర్చు కోసం మార్క్ చేసుకొని, ఖర్చు అంటే ఏంటంటే నేను ఖర్చు అంటున్నాను, అది డాట్స్ అండి. డాట్స్ కోసం మార్క్ చేసుకుంటున్నాను. తర్వాత ఖర్చు కోసం ఏమో 2 ఇంచెస్ మార్క్ చేసుకున్నాను. ఇలా మార్క్ చేసుకొని పైనుంచి మీకు ఒకసారి మెజర్ చేసుకోండి. ఇప్పుడు మనం షోల్డర్ విడ్త్ లెంత్ ఎంత ఉంది, మనకు షోల్డర్ 9 ఇంచెస్ కావాలి. 9 ఇంచెస్కి దాన్ని ఆఫ్ చేసేసుకుంటే 4.5 వస్తుంది. ఆ 4.5ని ఏం చేయాలంటే ఫస్ట్ మనము ఆర్మ్ రౌండ్ అనేది తీసుకోవాలి. ఆర్మ్ రౌండ్ ఎలా అంటే మనం సెంటర్ పాయింట్ నుంచి చూడండి, నేను పెట్టేటప్పుడు కొంచెం పైకే పెట్టాను. సెంటర్ పాయింట్ అనేది నేను పైనుంచి తీసుకున్నాను. దానికి చూడండి సెంటర్ పాయింట్కి హాఫ్ ఇంచ్ పైన పెట్టుకొని మార్క్ చేసేసుకోండి. ఆ 4.5 ఇంచెస్కి అలా మార్క్ చేసేసుకొని సేమ్ లెంత్ ఎంత ఉంది మనకు అదే ఖర్చుకు ఎంత వదిలిపెట్టామో అంత ఖర్చుకు పెట్టుకొని అలా మార్క్ చేసేసుకోండి. క్రాస్గా మార్క్ చేసుకోండి. మార్కింగ్స్ అనేవి చేసుకున్న తర్వాత కింద మనం డాట్స్ పెట్టుకుందాం. ఇప్పుడు డాట్స్ కోసము 3 ఇంచెస్ ఉండాలి డాట్స్. పెద్దవాళ్ళకైతే 3.5 ఉండాలి, చిన్నపిల్లలకి 2.5 to 3 inches సరిపోతుంది. 2.5 తీసుకుంటున్నాను. ఇక్కడ 2.5 అంటే బాడీ లెంత్ బట్టి తీసుకోవాలి డాట్ అనేది. చిన్నపిల్లలకి ఇంత, పెద్దవాళ్ళకి అంత అని కాదు. 2.5 ఇంచెస్ తీసుకొని అటుపక్క పావు ఇంచు ఇటు పక్క పావు ఇంచు మార్క్ చేసుకొని దాన్ని 3 ఇంచెస్ పైకి అలా మార్క్ చేసుకుంటున్నాను. 3 ఇంచెస్ అలా పైకి చేసుకొని మార్క్ చేసేసుకోండి. నెక్స్ట్ దీన్ని అంతా మొత్తము ఎలా మనం మార్కింగ్ చేసుకున్నామో అలా నీట్గా కట్ చేసేసుకొని, కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనము కర్వ్ అనేది తీసుకోవాలి బాడీకి. ఇక్కడ ఒక 1 ఇంచ్ అనేది అలా మార్క్ చేసుకొని 1 ఇంచ్ మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి డాట్ పాయింట్ నుంచి మన ఖర్చు ఎక్కడ వరకు పెట్టుకున్నామో అక్కడ వరకు దాన్ని ఇంకా ఆ డాట్ పాయింట్ 1 ఇంచ్ అనేది కలుపుకుంటా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత దీన్ని నీట్గా కట్ చేసేసుకోండి. ఇక్కడ అనేది మనకు నడుము దగ్గర షేప్ అనేది రౌండ్గా రావడం కోసం ఇది పాయింట్ అనేది ఖచ్చితంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోకపోతే నడుము అనేది హెచ్చు తగ్గులు వస్తుంది. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ కూడా కొంచెం క్లాత్ అనేది మన మార్కింగ్స్కి ఎక్కువ ఉంటే దాన్ని మొత్తం నీట్గా కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత దీన్ని శారీ పైన పెట్టేసి, నేను ఇంకా నెక్ అనేది ఏం కట్ చేయలేదు. ఇలా శారీ పైన పెట్టేసేసి అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి పెట్టేసేసి కట్ చేసేయండి. మనం లెంత్ ఇప్పుడు మనం ఫస్ట్ ఓనీ కోసం కట్ చేసాం కదా, 2 ఇంచెస్ పళ్ళుతో సహా కట్ చేసాం కదా, దాంట్లో దీనికి బాడీ పార్ట్ కోసం ఎంత కావాలి అంత కట్ చేసేసుకొని మిగిలిందంతా కొంగు అదే ఓని కోసము ఉంచేసుకోండి క్లాత్. ఓని కావాలంటే, లేకపోతే అలా దాని మిగిలిపోతుంది క్లాత్ అనేది. దాన్ని ఫస్ట్ మీరు ఓని డిజైన్ చేస్తామనుకున్నట్లయితే దాన్ని అలా కట్ చేసుకోండి, లేకపోతే దాన్ని శారీలోనే ఉంచేసేయండి. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఈ అంచులు కూడా మనకు పనికి వస్తాయి లాస్ట్కి. ఇలా 2 పార్ట్స్ డివైడ్ చేసేసి 2 పార్ట్స్ని కట్ చేసేసుకోండి. 2 పార్ట్స్ కట్ చేసుకున్న తర్వాత సైడ్కి పెట్టేసుకోండి. మీకు ఇంకా నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను, సబ్స్క్రైబ్ చేసుకోండి పార్ట్ 2లో ఇంకా డీటెయిల్.